గుంటూరులో కలుషిత నీరు తాగి పద్మ అనే మహిళ మృతి చెందడం చాలా బాధాకరమని, ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. దీనికి మున్సిపల్ కమిషనర్, మేయర్, శాసనసభ్యుడు పూర్తి బాధ్యత వహించాలని, మెరుగైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా షేక్ బాజీ సమాచార హక్కు చట్టం ఉద్యమకారుడు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని శారదా కాలనీలో గత కొన్ని రోజులుగా గుంటూరు నగరంలో కలుషితమైనటువంటి మంచినీరు ప్రవహిస్తుందని చెప్పేసి సామాజిక మాధ్యమాల్లో, అలానే సోషల్ మీడియాలో, పత్రికల్లో వస్తున్నప్పటికి కూడా పూర్తి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించినటువంటి మున్సిపల్ కమిషనర్, మేయర్, శాసనసభ్యుడు పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి సమాచార హక్కు చట్ట ఉద్యమకారుడిగా కోరుకుంటా ఉన్నాను. అలానే ఎవరైతే చనిపోయారో ఆ బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలని, చికిత్స పొందుతున్నటువంటి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గుంటూరు నగర ప్రజలందరూ కూడా మంచినీరు కాచి చల్లార్చి తాగి తాగితే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.